బీఆర్ఎస్ పార్టీ లెక్కలకి మీ లెక్కలకి చాలా పొంతనుంది. అంటే ఇప్పుడు దాదాపు చూసుకున్నట్టయితే రెండు లక్షల వరకే జనాభా పెరిగారు అని చెప్పేసి మాటలు కూడా వినపడుతుంది. అంటే తెలంగాణ ప్రజలు పిల్లలు కనలేదంటారు ఇంతవరకు.
తమ్ముడు ఒకటి చెప్తా నేను, రెండు వేల పద్నాలుగులో నువ్వు చేసిన సర్వే రిపోర్టు శానిడిటీ ఏంటి దానికని అడుగుతున్నా. నువ్వు రిపోర్ట్ అథెంటికల్ గా బయట ఇవ్వలేదు. ఇవాళ ఏమంట గురువింద సామెత లెక్క కవితమ్మ నిన్నొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నది. రెండు వేల పద్నాలుగులో మేము చేసిన లెక్కలు గిదుండే, మరి ఇవాళ ఏమో గింత అయిపోయింది, ఎట్లా ఇరవై లక్షలే పెరిగినారా, అరవై లక్షలు పెరిగి ఉండాలా, ఎందుకు జరిగింది అని అడుగుతున్నది. అక్క ఏడవండినో మరి ఇలా సర్వే చేసినాడు, రిపోర్ట్ పెట్టాలి కదా సమాజం ముందు, నీ ఇంటి వ్యవహారం కోసం చేయలేదు కదా నువ్వు సర్వే. ఆ రోజు నువ్వు ప్రజల మధ్య పెట్టి దానికి ఒక శానిడిటీ శాస్త్రోక్తంగా ఇది ఇది డేటా, ఈ రాష్ట్రంలో ఈ కులం ఎంతుంది, ఈ వర్గం ఎంతుంది, వీళ్ళు ఆర్థికంగా ఇలా ఉన్నారు అని నువ్వు చేసిన రిపోర్టు బయట పెట్టుంటే ఇలా నువ్వు మాట్లాడే మాట మాటలకి విలువ ఉండేది. గాలి మాటలకు స్పందించాల్సిన అవసరం మాకు లేదు. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సర్వేని పూర్తిగా అసెంబ్లీ అంటే చట్టం చేయబడుతుంది. మనం బయట ఎంత మాట్లాడినా కూడా అది చట్టం కాదు. ఎక్కడైతే చట్టసభల్లో అది మాట్లాడగలుగుతామో అది మాత్రమే రికార్డ్ అవుతుంది, అది మాత్రమే చట్టం అవుతుంది. ఇవాళ ఆ చట్టాన్ని చెరిపేటువంటి శక్తి ఎవరికి లేదు. ఇవాళ ఆ చట్ట రూపకంగా దాని చట్టబద్ధమైనటువంటి ఒక రిపోర్ట్ ఇవ్వడం కోసము ఇవాళ అసెంబ్లీ పెట్టి నడిపిస్తున్నాం. అది కాంగ్రెస్ పార్టీకి ఉన్న కమిట్మెంట్, అది కాంగ్రెస్ ప్రభుత్వాలకు ఉన్నటువంటి కమిట్మెంట్.
ఇప్పుడు కా అంటే ఇప్పుడు కాంగ్రెస్ లో ఉన్న నాయకులకు ఎవరికి పొంతం లేదు, ఎవరి ఇష్టాన్ని రాజ్యం వాళ్ళు చేస్తున్నారు. సీఎం ఒకరా లేదంటే అందరా అని చెప్పి ఆలోచనలు కూడా వినపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇది చేసాం అది చేసాం చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. మరి ఒక సీఎం అని ఎంతో మంతనాలు జరపాలి, చర్చలు జరపాలి అన్న ఆలోచన కాంగ్రెస్ నాయకులు లేకుండా పోతుంది అంటున్నారు కదా.
ఇప్పుడు మీ దృష్టిలో కానీ ఎప్పుడైనా ఎక్కడైనా మీరు గమనించినట్లయితే ముఖ్యమంత్రి గారు ఏ శాఖలోనైనా ఏలు పెట్టి ఈ పనిని మీరు ఇట్లా చేయండి అని ఆయన డైరెక్ట్ చేశారా? ఫ్రీడమ్ ఇచ్చారు. ఇది కాంగ్రెస్ పార్టీ డెమోక్రటిక్ గా ఉంటుంది, అందరూ కూడా ఆ గొడుగులో ఉంటారు. ఆ గొడుగులో ఉన్నటువంటి వాళ్ళు ఎవరి పని వాళ్ళు చేసుకోవాలి, ఏ శాఖ పని ఆ శాఖ చేసుకుంటది. అది సమన్వయంతో ముఖ్యమంత్రి గారి యొక్క సలహా సూచనల మేరకే క్షేత్రస్థాయిలో పని జరుగుతుంది. అది కాంగ్రెస్ పార్టీ. గతంలో ఏముంది, కేసీఆర్ మాత్రమే నిర్ణయాలు చేసేవాడు, కేసీఆర్ మాత్రమే ఏం చెప్తే అది విని బయటకు రావాలి. కేసీఆర్ గారు చెప్పిన నాలుగు ముక్కలే ఇవాళ హెడ్లైన్ ఏది రావాలంటే అది పేపర్లు వచ్చేది గతంలో, బట్ ఇవాళ అది లేదు. సో డెమోక్రటిక్ గా ఉన్నటువంటి దాంట్లో రేవంత్ రెడ్డి గారు అంటే ఎందుకు ఇంత అక్కసి అని అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారిని పదే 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 ఒక ముఖ్యమంత్రిగా ఎందుకు మీరు చూడలేకపోతున్నారు ఆయనని? అంటే ఒక పేదోడు, ఒక మిడిల్ క్లాస్ వ్యక్తి, ఇవాళ ఎలాంటి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక వ్యక్తి ముఖ్యమంత్రి అయితే మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారా చెప్పండి మరి. సో మీలాగా మోసాలు, దగలు, కుట్రలు అన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉంటేనే మీరు ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారా? అప్పుడు రిసీవ్ చేసుకుంటారా ముఖ్యమంత్రిగా? తప్పండి. సమాజంలో ప్రతి ఒక్కరికి ఒక అవకాశం వస్తుంది. ఆయన పార్టీ ప్రజల కోసం నిలబడ్డాడు, పనిచేసిండు, అవకాశం వచ్చింది, ఇవాళ ఆయన ఆయన ముందుకెళ్తున్నారు.